Germany వచ్చి అందులోనూ రాజధాని Berlin లో ఉంటూ Designer outlet Berlin చూడకపోతే వేస్ట్ అనమాట. సో that నేనైతే ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాను. ఆల్ అరౌండ్ the year ఇక్కడైతే డిస్కౌంట్స్ ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ ఇండియా వెళ్ళాలనుకున్నారు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అయితే షాపింగ్ చేయండి. బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. వీడియో అయితే మస్ట్ వాచ్ చేయండి. 30,000 రూపీస్ ఫాజిల్ వాచ్ అయితే 11,000 రూపీస్కి వచ్చింది ఇక్కడ. అండ్ మైకిల్ కార్స్ అయితే 50,000 అరౌండ్ ఉండే ఇండియన్ ఎంఆర్పిది ఇక్కడ 18,000 or 20,000, sometimes it is 14,000 కూడా వస్తుంది. మా వైఫ్ అయితే చూసి సూపర్ ఎక్సైట్ అవుతుంది. తనకు కూడా ఒక మైకిల్ కార్స్ ఉందన్నమాట. She is big fan of it. నేనైతే మా వైఫ్కి ఎక్కడికి వెళ్తున్నాను అనేది కూడా ఏమీ చెప్పలేదు. సైలెంట్గా తీసుకెళ్తున్నాను.
మా ఆయన నన్ను ఇండియా తీసుకెళ్తున్నట్టున్నారు ఫ్రెండ్స్. ఏదో ప్రేమకి ఒక్క షర్ట్ బర్త్డే కొనుక్కోమన్నాను, దానికి నాకు ఎంత టార్చర్ చూపిస్తున్నారంటే, ఇది సెకండ్ డే అనమాట. బుజ్జి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
షాపింగ్ అన్నావు కదా, పదా చూద్దాం, నచ్చాలిగా.
నచ్చాలి కదా నచ్చాలి కదా అని చెప్పేసి నిన్నటి నుంచి తిప్పిన షాప్ తిప్పకుండా తిప్పుతున్నారు. ఇప్పుడు కూడా మేము ఆర్ఈ ఎక్కడానికి వచ్చాము, రీజనల్ ఎక్స్ప్రెస్. అసలు ఎటు తీసుకెళ్ళిపోతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నావు కనీసం చెప్పండి.
చూస్తావుగా పదా, ఏంటో.
గైస్ ఈ వీడియో ఎండింగ్ వరకు నేను ఉండాలని కోరుకోండి ఫ్రెండ్స్. నిన్నటి ఎఫెక్ట్తో నేనైతే ఫుల్ పక్కా ప్రీ ప్లానెడ్గా వచ్చాను. చూస్తారా, మొత్తం అన్నీ మూటాముల్లే కట్టేసుకొని వచ్చేసాను. ఇంకా మా ఆయన ఎక్కడికి తిప్పితే అక్కడికి వెళ్ళిపోతాను. ఒక కుర్చీ చూసుకుంటాను, కూర్చొని నిద్రపోతాను.
అలా ఆర్ఈలో అయితే మా ప్రయాణం స్టార్ట్ అయింది. మా వారు Designer outlet Berlin కి తీసుకెళ్తున్న విషయం అసలు నాకు వెళ్ళే వరకు నాకు కూడా తెలీదు. అసలు ఎప్పుడు సెర్చ్ చేశారో, ఎలా సెర్చ్ చేశారో, మొత్తం అదంతా ఎలా తీసుకున్నారో తెలియదు. కానీ నేనైతే మా ఆయన వెనకాల అయితే వెళ్ళిపోతున్నాను. అసలు ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఒకే చోట చూసి నేనైతే చాలా స్టన్ అయ్యాను అనమాట. Like what not, you name it they have it అన్నట్టు ఎన్ని బ్రాండ్స్ అంటే అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. టామీ హిల్ఫిగర్, సీకే, ఎంకే, పూమా, నైకీ, ఇంకా చాలా ఉన్నాయి. అండర్ ఆర్మర్, తర్వాత Fossil, watch station,
what not everything ఉన్నాయి. బట్ ఏంటి అంటే మన ఇండియాలో అయితే ఒకే మాల్లో అన్ని బ్రాండ్స్ ఉంటాయి. డిస్కౌంట్స్ అంటే some just like Brand Factory అనుకోండి, all over the year discounts run చేస్తారు. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉన్నాయి అన్నీ. బట్ ఏంటి అంటే ఇండివిజువల్ స్టోర్స్ అనమాట. ఏ బ్రాండ్కి ఆ బ్రాండ్కి తగ్గట్టు సెపరేట్ స్టోర్ అయితే ఉంటుంది. అండ్ డిస్కౌంట్స్ అయితే రన్ అవుతూనే ఉంటాయి. జస్ట్ లైక్ నేను మీకు చెప్తాను ఎలాగా అంటే, ఇక్కడ అవుట్లెట్ ప్రైస్ ఒకటి ఉంటుంది, ఎంఆర్పి అంటే బయట అమ్మే ప్రైస్ ఒకటి ఉంటుంది, అవుట్లెట్ ప్రైస్ ఒకటి ఉంటుంది. అండ్ ఫైనల్లీ దాని మీద కూడా 30%. ఫర్ ఎగ్జాంపుల్ ఇక సీకే అయితే చూద్దాం. ఈ బెల్ట్ అయితే చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చి 60 యూరోస్ ఉంది. డిస్కౌంటెడ్ ప్రైస్ అంటే అవుట్లెట్ ప్రైస్ వచ్చి 41.990 అంటే 42 యూరోస్ ఉంది. సమ్టైమ్స్ దీని మీద డిస్కౌంట్ పెడతారన్నమాట, అది కూడా 30% దాకా పెడతారు. ఇది ఫ్రెష్ అరైవల్. దీనికే 60 యూరోస్ది 41, 42 యూరోస్ అన్నారంటే దగ్గర దగ్గర 30% డిస్కౌంట్ ఇచ్చేసినట్టే.
అండ్ ఫ్రెష్ అరైవల్ కాబట్టి డిస్కౌంట్ లేదు. మీకు ఫ్రెష్ అరైవల్ కాకుండా కొంచెం ఔట్ ఆఫ్ స్టాక్ ఉందనుకోండి, దాని మీద 30% డిస్కౌంట్ దాకా పెడతారు. అది డిస్కౌంటెడ్ ప్రైస్. చాలా తక్కువగా వస్తాయన్నమాట. ఈవెన్ జాకెట్ చూడండి. అవుట్లెట్ ప్రైస్ మీదే 30% డిస్కౌంట్ ఇచ్చారు. సో, చాలా బెస్ట్ ప్రైస్‌కి వస్తుందటనమాట. అండ్ ఈ సెక్షన్ అయితే వచ్చేసి నాకు చాలా ఫేవరెట్ అనమాట. ఏదో కాదండి, వాచెస్ అవి. చక్కగా నాకు ఆటోమేటిక్ వాచెస్ అంటే చాలా ఇష్టం. నాకు ఇప్పటివరకు ఒక్క ఆటోమేటిక్ వాచ్ కూడా లేదు. అండ్ చూసారా, ప్రైజెస్ కూడా చాలా మంచి ప్రైజెస్ ఉన్నాయి. 50% ఆఫ్, 60% ఆఫ్. ఈవెన్ ఇదైతే 299 యూరోస్‌ది 119 యూరోస్‌కి వస్తుంది. చాలా డెడ్లీ చీప్ ప్రైస్ అనమాట. ఇండియాకి గిఫ్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను వాచెస్‌ని ప్రిఫర్ చేస్తానండి. ఈలోపు మా వైఫ్ అయితే సరదాగా ట్రై చేస్తుంది, ఇవన్నీ తీసుకుందామా అన్నట్టు. బట్ గానీ పాపం తను తీసుకోలేదు. ఎందుకంటే తనకి సైట్ ఉంది కాబట్టి.
ఏయ్!
<laughs> ఆ! అండ్ ఈలోపు చూస్తుంటే ఇక్కడ బయట చక్కగా అలాగా కూర్చొని చిల్ ఔట్ అవ్వడానికి గానీ, ఫుడ్‌కి గానీ అన్నిటికీ వీళ్ళు బాగా ప్రొవైడ్ చేశారు. Designer outlet Berlin లో చూసారా? ఏదో బీచ్ ఫీల్ రావడానికి అన్నట్టు వైట్ శాండ్ ఏసి, కౌచెస్ పెట్టి చక్కగా సీటింగ్ అరేంజ్‌మెంట్ చేశారు. And when it comes to next Lacoste. లెకాస్ట్‌లో అయితే నేను ప్రిఫర్ చేసేది డ్రెసెస్ అన్నీ కాదు. నాకు బాగా మంచి బెస్ట్ ప్రైస్ కనిపించింది అంటే ఆ షూస్. లెకాస్ట్‌లో షూస్ చాలా మంచి ప్రైస్‌కున్నాయి. ఇక్కడ అక్కడక్కడ ఇలాగ డెకరేట్ చేసి పెట్టారు. డీజిల్ ఏంటంటే జస్ట్ అలా ఎళ్లి చూసి మళ్ళీ వెనక్కి వచ్చేయడమే అనమాట. చాలా ఎక్స్‌పెన్సివ్ ఉన్నాయి. ఏం కొనేలా లేవు. And finally my wife's favourite Michael Kors.
బేసికల్‌గా అయితే I am not a person who loves brands అనమాట. నాకసలు బ్రాండెడ్ అన్న ఆ థాట్ ఉండదు. అది నాకు నచ్చితే వేసేసుకుంటాను. అది కోటి అయినా, చార్మినార్ అయినా, ఏదైనా. బట్ నా లైఫ్‌లో నాకంటూ నా బెస్ట్ ఫేవరెట్ అంటూ ఏదైనా ఉంది అనంటే, I don't know why, but I love MK అనమాట. ఎంకే ప్రొడక్ట్ ఏదైనా సరే I just fell in love. అంటే ఆ క్షణమే నేను లవ్‌లో పడిపోతాను. ఎంకే అని చూస్తే చాలది. సో, నాకైతే పిచ్చనమాట. సో, అది మా చెల్లి తల్లికి కూడా తెలుసు. తనైతే నాకు నా first MK product, that is hand bag అనమాట. కెనడా నుంచి అయితే నా కోసం అయితే పంపించింది.
అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇవైతే బెస్ట్ డీల్‌లా మాకు కనిపించాయి. DKNY watches. ఈ వాచ్ అయితే మేము తీసుకున్నాము ఒకటి. అండ్ రిమైనింగ్ వాచెస్ అన్నీ చూసారు. ఇప్పుడు చూపించేవన్నీ 30-40 యూరోస్ మధ్య ఇచ్చేసారు ప్రైస్‌కి. And MRP is around 179, 190 euros అనమాట.
మా అక్కయితే ఒక వాచ్ సెలెక్ట్ చేసుకున్నారు. సో, అదే మేమైతే ఫైనలైజ్ చేసేసాము. ఇక్కడైతే పేమెంట్ చేసేస్తున్నామనమాట. సో, DKNY product తీసేసుకొనైతే హ్యాపీగా బయటకొచ్చేసాం. ఇక్కడ నేను చూపిస్తున్నాననమాట ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ చూసారా, మా వారైతే ఫోజులు ఇచ్చేస్తున్నారు. Jack and Jones.
ఇది ఇండియాలో కూడా ఆఫర్‌లే, ఇక్కడ కూడా ఆఫర్‌లే. కానీ ప్రైజెస్ వాసిపోయేటట్టున్నాయి.
<chuckles> Skechers.
లివైస్ అయితే అయ్య బాబోయ్! లివైస్ అయితే అసలు ఇక్కడ అసలు కొన్న కూడా కొనలేం. అంత భయంకరమైన బ్రాండ్‌లా ఉంది. చాలా ఎక్స్‌పెన్సివ్ పెట్టారు ప్రైజెస్ అన్నీ.
చూసారా స్కెచర్స్ మా వారైతే చూపిస్తున్నారు. ఆయనది కూడా స్కెచర్సే. యాక్చువల్లీ నాకైతే షూస్‌లో వచ్చేసి నాకు స్కెచర్స్ అంటే చాలా ఇష్టం అనమాట. I love Skechers. Skechers ఇచ్చేంత కంఫర్ట్ నాకు ఏది ఇవ్వలేదేమో అని నా ఒపీనియన్.
అండ్ ఇది వచ్చేసి అయితే నా ఫేవరెట్ బ్రాండ్ అనమాట. అండర్ ఆర్మర్లో ఎస్పెషల్లీ ఈ edition Under Armour cool switch అంటారు. బట్టలకి ఎప్పుడన్నా యూపీఎఫ్ ఉంటుంది చూసారా? అంటే ఎస్పీఎఫ్ మొహానికి రాసుకునే క్రీమ్లా ఉంటుంది. వేరాజ్ ఈ క్లోతింగ్కి యూపీఎఫ్ 30 స్పెసిఫికేషన్ ఉంది. సో that ఏంటంటే బాడీని కూల్గా ఉంచుతుంది అండ్ హార్మ్ఫుల్ రేస్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తుందంట. అండ్ ప్రైస్ కూడా ఎక్స్పెన్సివే. ఈవెన్ దో నాకు ఈ grey, orange and blue colour 2016లో తీసుకున్నాను. ఇండియాలో అండర్ ఆర్మర్ లేనప్పుడు మా కజిన్ యూఎస్ నుంచి పంపించారు. చాలా బాగుంటాయి. ఇప్పటికీ నేను ఆ డ్రెస్సెస్ని యూజ్ చేస్తున్నాను. అండ్ ఒక షూ అండ్ క్యాప్ అయితే నేను ఇక్కడ పర్చేస్ చేశాను. చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చాయని చెప్పి. అండ్ బర్త్డే షాపింగ్ అని చెప్పొచ్చు. ఒక క్యాప్ అయితే కొనుక్కున్నాను. షూ కూడా మా వైఫ్కే, ఇంకా నాకు కాదు.
ఆఫ్ కోర్స్, ఎందుకంటే my birthday is my birthday, my husband's birthday is also my birthday. ఇక్కడైతే స్వరోవ్స్కి చూస్తున్నాము. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ ఆల్రెడీ క్లోజింగ్ టైం అనమాట అది.
సూర్యోదయం కాకముందు వచ్చాం ఫ్రెండ్స్. సూర్యుడు పొద్దెక్కి పోయాడు కూడా.
ఈ లైటింగ్ చూసి సరదాగా ఏ ఆరో అయింది అనుకుంటున్నారా? నైట్ 9:30 అయింది. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళాలి.